అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, ఆదర్శ విద్యా సంస్థల చైర్మన్, రామచంద్రాపురం. గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి విద్యార్థిని విద్యార్థులందరినీ విద్యావంతులుగా, ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దాలనేటువంటి కృతనిశ్చయంతో సుమారుగా 15 సంవత్సరాల క్రితం ఆదర్శ విద్యా సంస్థలను రామచంద్రాపురం, అమలాపురం పట్టణములందు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభించినటువంటి కొద్ది కాలంలోనే రాష్ట్ర స్థాయిలో అనేకమైనటువంటి ర్యాంకులు సాధించడంతో పాటుగా ప్రభుత్వ రంగ, అలాగే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్లలో మన విద్యార్థులు సుమారుగా 315 మంది ఎంపిక కావడం మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం. వారందరూ కూడా ముఖ్యంగా గ్రామీణ ప్రాంతానికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులే. అలాగే యానం కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి యానం నందు కూడా మన విద్యా సంస్థలు నెలకొల్పి సుమారుగా 18 మంది మరి పోలీసులుగా సెలెక్ట్ అయ్యేటువంటి పరిస్థితి మనం సాధించాం. ఇటువంటి పరిస్థితుల్లో మన ఆదర్శ అకాడమీ నందు దూర విద్యా కేంద్రం ద్వారా డిగ్రీ, పీజీ కోర్సులు చదువుకునేటువంటి అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. ఎవరైతే బీఏ, బీకామ్, అలాగే బీఎస్సీ, అలాగే పీజీ కోర్సులు ఎవరైతే చదవాలనుకుంటున్నారో వారందరూ కూడా ఆదర్శ విద్యా సంస్థల నందు చదువుకునేటువంటి అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. అలాగే ప్రతి ఆదివారం కూడా వారందరి కొరకు ప్రత్యేకమైనటువంటి శిక్షణా తరగతులను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే ప్రభుత్వ ఉద్యోగాల కొరకు అర్థమెటిక్ రీజనింగ్ క్లాసెస్ను సెపరేట్గా నిర్వహించడం జరుగుతుంది. అలాగే డిఎస్సి కొరకు కూడా ప్రత్యేకమైనటువంటి బ్యాచ్లు మన ఆదర్శ అకాడమీ నందు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు కూడా మీరందరూ కూడా మన ఆదర్శ అకాడమీని సంప్రదించినట్లయితే మరి అతి తక్కువ ఖర్చుతో మనం ఉండేటువంటి సొంత గ్రామంలోనే కోచింగ్ తీసుకుని ప్రభుత్వ ఉద్యోగం సాధించేటువంటి పరిస్థితి. ఈరోజు పట్టణ ప్రాంతాలకు వెళ్ళి లక్షలాది రూపాయలు వాటి కొరకు హెచ్చించి ఉద్యోగం రాకపోతే మరి మన కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా వెనకబడేటువంటి పరిస్థితుల్లో మనందరికీ కూడా అటువంటి పరిస్థితి ఉండకూడదు, ఎవరికి కూడా అటువంటి పరిస్థితులు రాకూడదు అనేటువంటి కృతనిశ్చయంతో ఆదర్శ విద్యా సంస్థలు నెలకొల్పి ఈరోజు అతి తక్కువ ఖర్చులతోటే మరి అతి తక్కువ ఫీజులతోటే మీకు అందరికీ కూడా ఆదర్శ విద్యా సంస్థలు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అలాగే డిగ్రీ, పీజీ కోర్సులకు అడ్మిషన్స్ ప్రారంభమయ్యాయి. మరి ఎవరైతే మరి దూర విద్యా కేంద్రం ద్వారా మరి కోర్సులు చదవాలనుకుంటున్నారో వెంటనే మమ్మల్ని సంప్రదించగలరని మీ అందరికీ తెలియజేస్తూ మీ కాటే సుబ్రహ్మణ్యం.